కరుణాకర్ యాదవ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మరియు జేపీ భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టం ఏమిటంటే ఏంటంటే నేటి దినము పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున నాపై అంటే లెస్ అలిగేషన్ చేస్తూ దళిత సైన్యం దందా నడుపుతున్న ఒక బ్లాక్మెయిల్ గాలిపోదలం సుదర్శన్ గారు మసి కాల్చి మొఖాన్ని వేస్తే తుడుచుకుంటాననే ఉద్దేశంతో అతను ప్రేస్ మీట్ పెట్టడం జరిగినది దానిని స్పందిస్తూ స్పందించాల్సిన అవసరం నాకు ఉంది కాబట్టి అతనికి నేను సన్యాసి చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు కానీ ప్రజాస్వామ్య ఈ దేశంలో మనం ఉన్నప్పుడు ప్రజలకు జవాబుదారీతనంగా నాకు ఒక హక్కు ఉంటుంది కాబట్టి ప్రజలకు తెలపాలనే ఉద్దేశంతో నేను ఈ ప్లేస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది అతను ఆరోపణలో భాగంగా ఏం చెప్పారంటే కేదవరం గ్రామం చాపడ మన్ననానికి సంబంధించిన వ్యక్తి కాదు ప్రొద్దుటూరుకు సంబంధించిన వ్యక్తి చాపడ పోలీస్ స్టేషన్లో ఎలా చేస్తాడనేది ఇది మొదటికి వచ్చారు దానిని సమాధానం చెప్తూ కేదవరం గ్రామం అనేది వాళ్ళ అబ్బల కాలం నుంచి ఉన్న గ్రామము అది పుట్టి పెరిగింది అక్కడే తన యొక్క ఓటర్ కార్డు ఉండేది కూడా అక్కడే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఓటు వేసింది కూడా అక్కడే ఓటర్ కార్డు ఉండేది కూడా అక్కడే వారి పొలాలు ఉండేది కూడా అక్కడే వారి నివాసం ఉండేది కూడా అక్కడే ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారు తన జీవనోపాధిత్య పొద్దురు పట్టణం కాబట్టి రావడము పోవడము జరుగుతూ ఉంటుంది ఉదాహరణ నేను ఒక పల్లెటూరులో ఉంటానండి నేను ఒక హైదరాబాద్కు ఒక ఆ నెలలో సంవత్సరం అంటే పోదా అయితే నా నివాసం అక్కడ అవుతుందా కాదు కదా దీనికి సమాధానం అది తెలుసుకుని మాట్లాడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండోది ఫిర్యాదు రైడరు అయినటువంటి బాలయ్య చాపడ పోలీస్ స్టేషన్ మార్చి మార్చి రాయడం వలన కర్ణాకర్ ఉద్దేశపూర్వకంగా మనసులో పెట్టుకుని ఒక కుట్ర పడినాడు అనేసి వీధా అభియోగం దీనికి నేను సమాచారం ఇస్తున్నాను దీనికి నేను సమాధానం సిఆర్పి వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారంగా బాధితుడు సరే ఒక ఫిర్యాదు ఇస్తే ఫిర్యాదు ఏ విధంగా ఉందో అదే విధంగా నాన్ కాన్స్టర్ కోర్టు ఎండార్స్మెంట్ తోనూ కాస్టేబుల్ అయితే వెంటనే కేసు నమోదు చేసి ఆ బాధ్యుడికి ఎటువంటి రుసు ఛార్జీ చెల్లించుకున్నానే ఎఫ్ఐఆర్ నమోదు చేసి నకలు కాపీ అని చెప్పి చట్టం చెప్తా ఉంది అంటే సీన్ ఆఫ్ అఫెన్స్ ఇప్పుడు నా ఇంటికాడ గొడవ దొరుకుతుంది అది నాకు మాత్రం తెలుసు పోలీస్ స్టేషన్లో పోలీసులు ఎలా తెలుస్తుంది ఇది నిన్న చెప్పిన ప్రెస్ మీట్లో అతనే ఒక సాక్ష్యం కంప్లీట్ మార్చి ఇచ్చినాము మార్చి రాయించినారు అనేసి మార్చి రైట్ మీకు ఉండాలి అనేసి నేను అడుగుతున్నా అంటే మార్చి రాసిన అంటే దాని అర్థమే కేసులో క్రెడిబిలిటీ గ్రావిటి తగ్గించడానికి నువ్వు కుట్రపన్నసి ఇందుకు నేను చెప్తా ఉన్నా ఒక ఫిర్యాదు ఫిర్యాదు అలాగే రాయాలి మార్చే రైట్ వాళ్ళకి లేదు తర్వాత ఫోన్ పే చూసుకోలేదు ఆరో తారీఖు మేము కంప్లైంట్ ఇచ్చాము డబ్బులు అడిగారు పోలీస్ స్టేషన్లో సీసీ ఫుటేజ్లో రికార్డు పదివేలు డబ్బులు అడిగేది ఆ రికార్డు బయట తీయాలనేసి ఇందు మూలక నేను డిమాండ్ చేస్తా ఉన్నా దాని పదివేల డబ్బులు అడగకపోతే నా ముక్కు నేను నేలకు రాస్తాను పదివేల రూపాయలు సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యను సందర్భంగా జిల్లా ఎస్పీ గారి సీసీ ఫుటేజ్ని తీసుకుని దాంట్లో ఉన్నటువంటి యొక్క సన్నివేశం అతను చూడాల్సిన బాధ్యత ఉంది ఆరవ తారీఖు మేము ఫిర్యాదు చేసినాము డబ్బులు ఇవ్వలేదు అనే నెపంతో కేసును రిజిస్టర్ చేయలే ఏడో తారీఖున ఏడు గంటలకు మేము ఫోన్పే ద్వారా అతను పదివేలు అడిగితే ఐదు వేలు ఫోన్పే ద్వారా వేయడం జరిగింది ఏడవ తారీఖు అమౌంట్ పడిన తర్వాత ఎనిమిదో తారీఖు కేసు రిజిస్టర్ జరిగింది ఇంతకన్నా ఎవరికి స్నేహం కావాలనేసి నేను అడుగుతున్నాను సరే అతను ఏమంటున్నాడంటే బాలయ్య రైటర్ గారు నేను ఫోన్పే చూసుకోలేదు అనేసి నేను ప్రెస్ నోట్ ద్వారా నేను ఎప్పుడు నేను రిలీజ్ చేశాను పద్నాలుగో తారీఖు నేను రిలీజ్ చేశాను ఏడవ తారీఖున పడితే పద్నాలుగో తారీఖు వరకు ఫోన్పే చూసుకోరా ఇది అతి అంతంగా లేదు ఆశాస్పదంగా లేదు అంటే చెక్ బ్యాలెన్స్ చేసుకోరా లేదా క్రెడిట్ చూసుకోరా డెబిట్ చూసుకోరా పే యాప్ వేసి పెట్టుకున్నారా ఏం చెప్తున్నారు ఇంకా నమ్మించే ఇంత పెద్ద ఎవిడెన్స్ ఉంటే ప్రజలను మొబ్బై పెట్టి ఈ విధంగా చేస్తున్నారే ఇంకా చిన్న చిన్న ఎవిడెన్స్ ఉంటే మీరు ఏం చేయబోతున్నారు అనేసి నేను అడుగుతా ఉన్నా కాబట్టి దీనిపైన లోచన విచారణ చెయ్యాలి తర్వాత నేను దళిత సామాజిక వర్గానికి నేను వ్యతిరేకే అన్నారు ఎస్ నువ్వు అన్నదానికి నేను సమాధానం చెప్తా ఈ నెలలో ఐదు మంది పైన నేను ఫిర్యాదు చేసి ఉన్నాను ఒకటి బద్బేలు రాజగోపాల్ యాదవ్ సిఐ నా సామాజిక వర్గం అక్కడ కానిస్టేబుల్ సస్పెండ్ అయిన వ్యక్తి అతను సోషల్ మీడియా ద్వారా అతని వాయిస్ రికార్డుతో సోషల్ మీడియా ద్వారా ఫిర్యాదు చేస్తే ఆ కానిస్టేబుల్ అభియోగం చేసిన ఒక సీఏ గారి పైన నిజ నిర్ధారణ కమిటీ వేసి ఆరోపణలు నిజమైతే ఆ సీఏ గారిని డిస్మిస్ చేయమని కోరిన వ్యక్తి నేను నా సామాజిక వర్గం తర్వాత తాలూకా పోలీస్ స్టేషన్ పొద్దుటూరులో సుధాకర్ యాదవ్ కానిస్టేబుల్ అతని పైన ఏసీపీ ట్రాప్ చేయించింది నేను ఒక ప్రముఖ టీవీ ఛానల్ మహాన్యూస్ లో పది నిమిషాల పాటు బ్రేకింగ్ న్యూస్ నడిచింది అది నా సామాజిక వర్గం అతను ఎస్సీ కాదు దళితుడు కాదు రాజగోపాల్ యాదవ్ సి గారు దళితుడు కాదు తర్వాత మైదికూర్లో రూరల్ పనిచేస్తున్న శివశంకర్ యాదవ్ గారు నా సామాజిక వర్గం అండి నేను అతని మీద బహిరంగ లేఖ రాసిన సుధాకర్ యాదవ్ గారికి రాశాను ప్లస్ ప్రభుత్వానికి నేను విన్నవించుకున్నాను అతను నా సామాజిక వర్గం దళితుడు కాదు నన్ను దళితులు అంటారా తర్వాత చాపడు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చిన్నపెద్దె గారి పైన రైడర్ పైన రైడర్ ఏ కులం అనేసి నేను స్టేషన్ ఏ కులం అనేది నేను అడగలేదే చిన్న పెద్ద ఒక బీసీ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి నేను ఒక బీసీ నాకు నాకు కులసంగం కాదు శ్వాస పిలిచిన ప్రతి మానవునికి వారి యొక్క హక్కులను హరింపజేస్తే నేను మాట్లాల్సిన వాయిస్ వాడన బాధ్యత నా పైన ఉంది కాబట్టి నేను చేస్తా ఉన్నా తర్వాత దళితడు కాబట్టి ఇతను కక్ష అనేసి అంటే యూపీఐ ద్వారా ఫోన్పే ద్వారా ఆన్లైన్ ద్వారా లంచాలు అవినీతి అక్రమాలు ఆచార అరాచకాలు అసై కార్యక్రమాలు మీరు ఏం చేసినా చూస్తూ ఊడుకుండాలి మేము ప్రశ్నిస్తే నువ్వు దరిద్రులు వ్యతిరేకి అంటే మీరు ఏం చేసినా చూస్తూ ఉండడమే ఇది అంటే ప్రశ్నించకూడదు అనడానికి ఇది ఒక నిదర్శనము కనీసం ప్రెస్పీడ్ పెట్టే లోపల దీని గ్రావిటీ ఎలా ఉంది అతని దగ్గర ఎవరి సేవ్ ఉండనే ఆలోచన లేదా నిన్న నా దగ్గర ఇంకొక వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉంది అదే సంబంధించిన ఒక ఎస్పీ స్పెషల్ బ్రాంచ్ ఎస్పీ నా పేరు రాజేష్ కర్ణాకర దళితులకు అభివృద్ధి ఉంటున్నారు కదా అదైతే మేమే డెబ్బై ఎనభై పర్సెంట్ దళితులు మాకు అండగా ఉండి మేము ముందు ఏమన్నా చేయాలనుకునే అన్ననే చేపిస్తూ ఉన్నాడు అన్న దళితులపై దళితులపై అనేది తప్పది మా దళితులమే అన్న దగ్గర ఉండి మమ్మల్ని మీరు ఇలా ఉండరు ఇలా ఉండాలని ఈ దళితులే దళితులు పీక్కు తింటున్నారని చెప్పి మమ్మల్ని ఒక మాగ్రహం నడిపిస్తూ చేస్తూ ఉంటే ఆయనపైన ఆరోపణలు జరుగుతున్నాయి ఇప్పుడు అది అనేది తప్పండి అదైతే కాదు